Peravali sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మనకి ఎండాకాలం వచ్చేసింది కదండి. పచ్చళ్ళు అంటే నిలవ పచ్చళ్ళు, ఇగోండి ఒడియాలు, చల్ల మిరపకాయలు ఇవన్నీ పెట్టుకునే సీజన్ వచ్చేసింది. ఈరోజు మీకు పులిహోర గోంగూర నిలవ పచ్చడి ఎలా పట్టుకోవాలో కొలతలతో సహా చెప్తాను. అలాగే తయారు చేసుకొని పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇదిగోండి, ఇవి మనకి రెడీ అయిపోయినాయి. చల్లమిరపకాయలు ప్యాకింగ్ రెడీ అయిపోయింది, పంపించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈరోజు డిస్పాచ్ చేయాలండి ఇవన్నీ. సరే, పచ్చడి ఎలా పట్టుకోవాలో చేసి చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి gongura. వీటిని శుభ్రంగా ఒలుచుకొని పుల్ల పుడక ఏమి లేకుండా అంతా శుభ్రం చేసుకున్న తర్వాత బాగా కడిగి ఆరబెట్టుకోవాలండి. అస్సలు తేమ అనేది ఉండకూడదు. చూసారా, రాత్రి నుంచి ఆరబెట్టి ఉంచాము. ఇట్లా తడి అనేది లేకుండా ఆరబెట్టుకోవాలి. నిలవ పచ్చడి కదా, కొంచెం తేమ ఉన్నా కానీ పచ్చడి పాడైపోతుంది అనమాట. అందుకోసం ఇట్లా బాగా ఆరిపోవాలి. కొంచెం అయితే కనుక వడబుట్టలో వడేసుకోండి. ఎక్కువ ఉందనుకోండి గంపలో వడేసుకొని నీరంతా పోయిన తర్వాత కాటన్ చీర మీద ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే ఆ నీరంతా లాగేస్తుంది. ఆరబెట్టిన తర్వాత ఒకటి రెండు సార్లు ఇలా కలబెట్టుకుంటా ఉండాలి, అంటే తిప్పుకుంటా. అంటే తడి అనేది అస్సలు ఉండకూడదండి, మెయిన్ పాయింట్ అది. తడి ఉన్నదో పచ్చడి పాడైపోయినట్టేనండి. అందుకోసం కొంచెం కూడా తేమ అనేది ఉండకూడదు, బాగా డ్రై అవ్వాలి. అట్లాగని మరీ పొడి పొడిగా ఎండిపోనివ్వబాకండి. చూసారుగా, ఈ విధంగా ఉంటే చాలు మనకి. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని సిమ్లో పెట్టుకోండి. గ్యాసు సిమ్లో పెట్టుకొని ఇలా గోంగూరని రంగు మారే వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్ మాత్రం అస్సలు ఎట్టి పరిస్థితుల్లో పెట్టద్దు, సిమ్లోనే. ఇటు చూడండి రంగు మారుతుంది. ఈ విధంగా రంగు మారాలన్నమాట. నాలుగు పక్కల తిప్పుతూనే ఉండాలి. ఇలా రంగు మారాలన్నమాట. నాలుగు కేజీల గోంగూరకి ముప్పాతి కేజీ చింతపండు అండి. చింతపండు బాగా కడిగి పొయ్యి మీద నీళ్లు బాగా తెరలనిచ్చి అందులో వేసి కొద్దిసేపు ఉంచేయండి. అంటే నీళ్లు మాత్రం చింతపండు మునగా పోసుకోవాలి గిన్నెలో. మనకి ఇట్లా ఈ వేడి నీళ్ళలో చింతపండు వేయటం వల్ల మనకి గుజ్జు బాగా వస్తుంది.
చింతపండు చల్లారిపోయిన తర్వాత ఈ గ్రైండర్లో వేసుకొని మనం మెత్తగా పే పేస్ట్ మాదిరిగా చేసుకోవాలి. వాటర్ మాత్రం పడనివ్వద్దు. కారం ముప్పావు కేజీ అండి. ఎండుమిరపకాయలు ముప్పావు కేజీ తీసుకొని వేయించి మిక్సీ పట్టుకోవాలి. మామూలు ప్లెయిన్ కారం అది పనికిరాదు, పచ్చికారం మనం వేయించుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మూడు వందల గ్రాములు చిన్నులపాయ రెబ్బలు ఈ మొత్తం కలిపి గ్రైండర్ వేసుకోవాలి. అలాగే మెంతిపిండి పచ్చిదేనండి, వేయించి పట్టింది కాదు, పచ్చి మెంతులే ఎండబెట్టుకొని పౌడర్ చేసుకున్నది వంద గ్రాములు. ఉప్పు కేజీ బావు వేసుకోండి. ఇప్పుడు గ్రైండర్ ఆన్ చేసుకోండి మళ్ళా. ఇప్పుడు ఇందాక వేయించి చల్లార్చుకున్న gongura ని వేద్దాము. నేను గ్రైండర్ ఆపి మీకు చెప్తున్నానండి, గ్రైండర్ సౌండ్లో మీకు వినపడదని చెప్పి. ఇదంతా వేసి గ్రైండర్ పట్టుకుందాం. ఈ చింతపండు నానబెట్టుకున్నప్పుడు వాటర్ పోసుకున్నాం కదండి, అవి కొంచెం కొంచెం వేసుకుంటూ రుబ్బుకోవాలి. ఇప్పుడు పచ్చడి మెదిగిందండి, తాలింపు పెట్టుకున్నాము. స్టవ్ వెలిగించి రెండున్నర కేజీ ఆయిలు, ఒక గుప్పెడు ఆవాలు, ఒక గుప్పెడు ఎండుమిర్చి, వీటిని దోరగా వేగనిద్దాం. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఈ gongura ని ఈ తాలింపులో వేసుకుందాం.
హలో, నమస్తే అండి. చెప్పండి చెప్పండి.
andhra mata gongura pachadi అండి. ఈ పచ్చడికి ఈ మాత్రం నూనె ఉండాలి. నిలవ పచ్చళ్ళకి నూనె ఎప్పుడైనా ఎక్కువే ఉండాలండి. ఎక్కువ ఉంటేనే మనకి పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఇదంతా శుభ్రంగా లాగేస్తుంది, మనకేం కనపడదు. అంటే ఇప్పుడే తాలింపు వేసాం కాబట్టి మీకు నూనె కనపడుతుంది, కానీ తర్వాత ఈ పచ్చడి నూనెని బాగా పీల్చేస్తుంది. మనకి పులిహోర gongura రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలోకి ఒక ముద్ద కలుపుకొని తింటే ఆ రుచి అబ్బా అద్భుతం అండి. ఇదిగోండి gongura pachadi. అన్నం కలిపాను, మా మనవడికి పెడతాను, ఎలా ఉందో చెప్తాడు. పులిహోర gongura andhra mata
బాగుంది, బాగుంది.
సూపరా, అదురుతుందా? గుంటూరు gongura మజాకానా. నెయ్యి వేయలేదండి, ఆ ఘాటు తెలియాలని చెప్పి నెయ్యి వేయకుండా కలిపాను.
అదేలే, మనం చిన్నప్పటి నుంచి పిల్లలకు గుంటూరు ఘాటు అలవాటు చేస్తాం కదా, గుంటూరు మిర్చి ఘాటు.
అవును,
నువ్వు చెప్పు బుజ్జమ్మాయి.
సూపరో సూపర్.
ఓకే ఫ్రెండ్స్, విన్నారు కదా,
ఎంతైనా మన గుంటూరు gongura రుచే వేరండి.
gongura pachadi చాలా బాగుందంట. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ఎప్పట్లాగే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.
విజయ విజయ ఒక్క మాట ఏమండి, ఇప్పుడు నేను నాలుగు కేజీల పచ్చడికి కొలతలు చెప్పాను కదా, మీకు కేజీ పచ్చడి కొలతలు నేను డిస్క్రిప్షన్ అందులో ఇస్తాము, మీరు చూసుకోండి.
లింక్ సరేనమ్మా, రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.
బాయ్. చెప్పమ్మా, బాయ్ చెప్పు.
జయంత్ రానా బాయ్ చెప్పమ్మా.
Bye bye bye.
bye.